శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మనకు లోకంలో అన్నదమ్ముల విషయంలో చూసినట్టయితే చాలామంది సహోదరులు సోదరులు అత్యంత అనుబంధ అత్యంతమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉంటారు. కానీ కొంతమందిని చూస్తే చిన్న చిన్న సమస్యల విషయంలో కూడా పరస్పర కలహాలు, ఒకరిని ఒకరు చంపుకునే చర్యలకు కూడా దిగిన సందర్భాలు లేకపోలేదు, మనం నిత్యం గమనిస్తూ ఉంటాం. అటువంటిది మనకు రామాయణంలో అన్నదమ్ముల అనుబంధానికి ప్రతీకలైనటువంటి నలుగురి విషయాన్ని గమనించినట్టయితే ముఖ్యంగా అందులో రామలక్ష్మణులు ఒకే ప్రాణంగా జీవించిన వారు. వారు నలుగురు అన్నదమ్ములు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని మనం చెప్పుకుంటాం. కానీ క్రమంలో ఆలోచించినట్టయితే రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. అయితే రాముడు లక్ష్మణుడు ఒక వర్గం, భరతుడు శత్రుఘ్నుడు ఒక వర్గం. ముఖ్యంగా రాముడికి లక్ష్మణుడు అనేక రకాల పరిచర్యలు చేసి సార్థకమైన జీవితాన్ని గడిపి అన్నదమ్ముల అనుబంధము అంటే ఈ రకంగా ఉండాలి అని నిరూపించినవాడు. ముఖ్యంగా ఆయన ఆదిశేషుని యొక్క అంశతో జన్మించినవాడు కాబట్టి కాస్త కోపం ఎక్కువ, తొందరపాటు ఎక్కువ, ఏ పని విషయంలోనైనా తొందరపడతాడు. అటువంటి లక్ష్మణుడు అనేక సందర్భాలలో శ్రీరాముడికి ప్రత్యేక సహాయకుడుగా, సేవకుడుగా, ఆత్మీయ సహోదరుడుగా, పనివాడుగా ఎన్నో సందర్భాలలో ఆయన వ్యవహరించినాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే రామలక్ష్మణులిద్దరూ కూడా లక్ష్మణుడు రాముడికి బహిఃప్రాణం వంటివాడు. అటువంటి లక్ష్మణుడు అనేక సందర్భాలలో మొట్టమొదట విశ్వామిత్ర మహర్షి తన యాగ సంరక్షణ కొరకు దశరథ మహారాజు వద్దకు వస్తాడు. నీ కొడుకును పంపించవయ్యా, ఇక్కడ నాకు యాగరక్షణ కావాలి అంటే రాముడు ఒక్కడే ప్రయాణమైతే ఆయన వెంట నేను కూడా వస్తానన్నయ్యా అని లక్ష్మణుడు కూడా బయలుదేరతాడు. ఆయన వెంట బయలుదేరి విశ్వామిత్ర మహర్షితో పాటు ప్రయాణం చేసి అడవులలో అనేక కష్టనష్టాలు పడి విశ్వామిత్రుడు చెప్పినట్టల్లా వింటూ ఆయన రాముడికి ఆకలి దప్పులు లేనటువంటి బల అతిబల అనే మంత్రాలను ఉపదేశిస్తే ఆ రాముడు తన సోదరుడైనటువంటి లక్ష్మణునికి ఉపదేశించినాడు. అదేవిధంగా అనేక రకాల శస్త్రాస్త్రాలను కూడా విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడికి ఉపదేశించగా రాముడు లక్ష్మణుడికి ఉపదేశించినాడు. సరే, యాగ విశ్వామిత్రుడి యొక్క యాగ సంరక్షణ జరిగింది. ముందు మిథిలా నగరానికి బయలుదేరి వెళ్ళిపోదాము అని విశ్వామిత్రుడు రాముడు వెళుతూ ఉంటే వాళ్లతో పాటు లక్ష్మణుడు కూడా బయలుదేరి వెళ్ళిపోయినాడు. అక్కడికి పోయిన తర్వాత అక్కడ సీతాదేవితో శ్రీరాముడికి కళ్యాణం జరిగింది. ఊర్మిళతో లక్ష్మణుడికి కళ్యాణం జరిగింది. కొంతకాలం తర్వాత రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయవలసిన పరిస్థితి ఏర్పడ్డది. అది తన పినతల్లి అయినటువంటి కైకేయి మాటల ద్వారా ఆయన అడవికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడ్డప్పుడు లక్ష్మణుడు మరియు సీత వెళ్ళవలసిన అవసరం లేకున్నా వాళ్ళిద్దరూ కూడా ప్రయాణమవుతారు. ముఖ్యంగా ఇక్కడ లక్ష్మణుడు ప్రయాణమైన విషయంలో ఆయన భార్య అయినటువంటి ఊర్మిళ యొక్క త్యాగం మనం మరువలేనిది. ఎందుకంటే ఇద్దరూ కూడా యవ్వనంలో ఉన్నవాళ్ళు, భార్యాభర్తలు విడిగా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం భర్త వెళ్ళిపోతుంటే ఆమె సహించి ఊరుకున్నది, అలాగే ఉన్నది. అంతకంటే ముఖ్యంగా ఆయన తల్లి విషయం, సుమిత్ర విషయం, అది మరవలేనిది. తన సవతి కొడుకు కొరకు తన కొడుకును త్యాగం చేసింది. ఆయన అమ్మ నేను అన్నగారితో పాటు అడవులకు వెళుతున్నాను అని నమస్కరించడానికి వచ్చినప్పుడు ఆమె ఒక మాట అంటుంది. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చ తాత యథా సుఖం. ఓ లక్ష్మణ, రామం దశరథం విద్ధి, శ్రీరాముడిలో మీ తండ్రి గారైనటువంటి దశరథుణ్ణి చూడు. మాం విద్ధి జనకాత్మజాం, సీతాదేవిలో నన్ను చూసుకో. అయోధ్యాం అటవీం విద్ధి, అడవినే అయోధ్య అనుకో, కనుక గచ్చ తాత యథాసుఖం. తాత అంటే ఓ నాయనా, ఓ కుమారుడా, ఓ పుత్ర, వెళ్ళిరా, సుఖంగా వెళ్ళిరా అని ఆశీర్వదించి పంపిస్తుంది. అది నిజంగా ఎంత త్యాగం చూడండి. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి గంగా తీరానికి వెళ్ళినప్పుడు గంగా తీరంలో సీతారాముల యొక్క రక్షణ కొరకు లక్ష్మణుడు తెల్లవార్లు నిద్రపోకుండా, ఆహారాన్ని కూడా భుజించకుండా వారికి కాపలాగా, వాళ్ళ కుటీరం బయట కాపలాగా ధనుర్బాణాలు పట్టుకొని నిలబడతాడు.
గుహుని దగ్గరికి వెళ్ళినప్పుడు నేను చూసుకుంటానయ్యా, నువ్వు వెళ్ళి పడుకో అని గుహుడు అంటే కూడా వినకుండా తానే నిలబడతాడు. తాను నిద్రపోడు, సరి అయిన ఆహారం తీసుకోడు. అన్నగారికి వదినగారికి కావలసినటువంటి ఆహార పదార్థాలు అంటే ముఖ్యంగా కందమూలాలను తెచ్చి పెడుతూ ఉంటాడు. ఈ రకంగా చాలా సందర్భాలలో శ్రీరాముడికి, సీతాదేవికి, అన్నగారికి, వదినగారికి ఆయన ఎన్నో రకాల ఉపచారాలు చేసినాడు. తర్వాత కొంతకాలానికి భరతుడు రాముణ్ణి అడవుల నుండి తిరిగి తీసుకొని అయోధ్యకు రావాలి అని ససైన్యంగా బయలుదేరి వెళుతున్నప్పుడు ఆ సైన్యాన్ని చూసి లక్ష్మణుడు కోపగించి వారిని సంహరించడానికి సిద్ధపడతాడు. ధనుర్బాణాలు పట్టుకొని సిద్ధపడి అన్నను కూడా హెచ్చరిస్తాడు. అన్నయ్య, మన మీదికి భరతుడు వస్తున్నాడు, మనను ఈ అడవిలో కూడా ఉండనిచ్చేటట్టుగా లేదు, కాబట్టి జాగ్రత్త సుమా అని హెచ్చరిస్తాడు. ఆ సందర్భంలో రాముడు లక్ష్మణుణ్ణి ఓదార్స్తాడు. పంచవటికి చేరిన తర్వాత అక్కడ చక్కటి కుటీరాన్ని వాస్తు ప్రకారంగా నిర్మించి తానే వాస్తు పూజలు చేసి సీతారాములు అందులో ఆనందంగా గడుపుతున్నప్పుడు వారికి రక్షణగా అక్కడ ఉంటాడు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, వీరు అరణ్యవాసంలో ఉన్నప్పుడు శూర్పణఖ అనే రాక్షసి మారువేషాన్ని ధరించి ముందుగా రాముడి దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకో అని కోరుతుంది. ఆయన తప్పించుకొని, ఇదిగో పక్కనే నా భార్య ఉన్నది, అక్కడ నా తమ్ముడు ఉన్నాడు చూడు, ఆయనకు వెంట భార్య లేదు, కాబట్టి అక్కడికి వెళ్ళు అని పంపిస్తాడు. అక్కడికి పోయిన తర్వాత లక్ష్మణుడిని అడుగుతుంది నన్ను పెళ్లి చేసుకో అని. ఆయన అన్నగారి వైపు చూసి ఏం చేయమంటావు అన్నయ్య, ఎట్లా ఏమిటి అంటే, నేను కేవలం సేవకుణ్ణి మాత్రమే, ఆయనకు సేవలు చేయడానికే వచ్చినాను, సేవకుడి దగ్గర ఏముంటుంది, అక్కడికే వెళ్ళు అంటాడు. అది వెళ్లకుండా మొండికేసి వాదోపవాదాలు చేస్తున్నప్పుడు అన్నగారు ఆజ్ఞ ఇస్తే దాని ముక్కు చెవులు ఖండించి దాన్ని కురూపిగా తయారు చేసి లక్ష్మణుడు పంపిస్తాడు. ఈ శూర్పణఖ యొక్క భంగమే, అవమానమే సీతాపహరణానికి నాంది అయింది. తర్వాత రావణాసురుడు మారువేషంలో, మాయావేషంలో, కపటవేషంలో వచ్చి సీతను అపహరిస్తాడు. అపహరించక ముందు సీతాదేవి కొంతకాలం పాటు సీతారాములు ఆ కుటీరంలో ఉంటుండగా ముందుగా బంగారు లేడి కనిపిస్తే ఆ బంగారు లేడిని తీసుకొని రమ్మని సీత కోరిక కోరితే రాముడు దాని వెంట పరిగెత్తి వెళుతాడు. అలా వెళ్ళి వెళ్ళి అడవిలో కొంత దూరం పోయిన తర్వాత మారీచుడు అనే రాక్షసుడు ఈ మాయారూపాన్ని ధరించి వచ్చి ఆ రాముడి బాణానికి దెబ్బతిని హే సీత, హే లక్ష్మణ అని రాముని కంఠాన్ని అనుసరిస్తూ అనుకరిస్తూ కేకలు వేస్తాడు. అప్పుడు సీతాదేవికి అనుమానం వచ్చి తన భర్తకు ఏదో కీడు జరిగింది అని వెంటనే లక్ష్మణుడిని ఇక్కడి నుంచి వెళ్ళిపో, మీ అన్నగారికి ఏదో ప్రమాదం జరిగింది అని కోరుతుంది. ఆయన ఎన్నో విధాలుగా నచ్చజెప్తాడు.
నచ్చ చెప్పినా కూడా ఆమె వినదు. ఇక ఆయన లాభం లేదు అని చివరికి జాగ్రత్త సుమా, అమ్మా జాగ్రత్తగా ఉండు అని చెప్పి రాముని వెతకడానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మనకు లక్ష్మణుడు వెళ్ళిపోయేటప్పుడు ఒక గీత బాణంతో ఒక గీత గీసినాడు అని, ఆ గీత దాటి ముందుకు రావద్దు అని, అదే లక్ష్మణ రేఖ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది అని మనకు బయట కథలు వినిపిస్తుంటాయి, గాథలు వినిపిస్తుంటాయి. వెళ్ళిపోయిన తర్వాత రావణాసురుడు మాయావేషంలో వచ్చి సీతను అపహరిస్తాడు. అపహరించిన తర్వాత ఆ అన్నను కలిసిన తర్వాత ఇద్దరూ కూడా తిరిగి వచ్చి ఇక్కడ పర్ణశాలలో చూసేటప్పటికీ సీత లేదు. సీత లేదనే విషయానికి దుఃఖిస్తూ రావణాసురుడు అపహరించినాడు అనే విషయాన్ని జటాయువు చెప్పిన తర్వాత ఆ జటాయువుకు సంస్కారం చేసి వారు ముందుకు బయలుదేరుతూ పోతూ పోతూ దారిలో కబంధుడు అనే రాక్షసుణ్ణి, విరాధుడు అనే రాక్షసుణ్ణి వధించి ముందుకు పోతుంటారు. ఆ తర్వాత ఆ సుగ్రీవుడు అనే వానర రాజును కలుస్తారు. కలిసినప్పుడు ఆ వానర రాజు ఈ విషయం రాముడు అడిగినప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు. ఒక స్త్రీ ఆకాశ మార్గంలో పోతూ పోతూ కొన్ని ఆభరణాలు కిందికి మూట జారవిడిచిందండి, ఆ మూట మా వద్ద ఉన్నది చూడండి అని తెచ్చిస్తే రాముడు ఆ మూటను తెచ్చి లక్ష్మణునికిచ్చి ఈ ఆభరణాలు మీ వదినగారివేనా చూడవయ్యా అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, అన్నయ్య నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వభుజానామి నిత్యం పాదాభివందనాత్. మా వదినగారు ధరించే కుండలములేమిటో నాకు తెలియదు, చెవి చెవికి పెట్టుకునే ఆభరణాలు, ఇక్కడ భుజకీర్తులు అంటారు, ఇవేంటివో నాకు తెలియదు. నేను ప్రతిరోజు ఆమె పాదాలకు నమస్కారం చేస్తాను గనక ఆ పాదాలకు ఉన్నటువంటి అందెలు మాత్రమే నేను గుర్తించగలను అని చెప్పి ఆ అందెలను గుర్తించి ఇవి మా వదినగారివే అని చెప్తాడు. అప్పుడు అంటే ఆయన భక్తి చూడండి, వదినగారు అంటే కన్న తల్లితో సమానం. మనకు ఐదుగురు తల్లులు ఉంటారట. గురుపత్ని, రాజపత్ని, జ్యేష్ఠభ్రాతు కుటుంబిని, పత్నీమాత, స్వమాత చ పంచైతాహ మాతరస్మృతాహ అని. గురువుగారి భార్య, రాజుగారి భార్య, తర్వాత పెద్దన్నగారి భార్య, మన సొంత తల్లి, పిల్లనిచ్చినటువంటి అత్తగారు, ఈ ఐదుగురు తల్లులు అనబడతారు గనక ఆ వదినగారిని ఆయన తల్లిగానే భావించి ప్రతిరోజు ఆమెకు పరిచర్యలు చేసేవాడు, నమస్కారాలు చేసేవాడు. ఇక యుద్ధ సమయం వచ్చేటప్పటికీ ఇట్లా యుద్ధ సమయం వచ్చేటప్పటికి ఒకసారి లక్ష్మణుడు మూర్ఛపోతే ఇంద ఆ రావణాసురుడు ప్రయోగించిన శక్తి ఆయుధం వల్ల లక్ష్మణుడు మూర్ఛపోయి మరణావస్థకు చేరుకున్నప్పుడు శ్రీరాముడు ఎంతో బాధపడుతూ దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాహ తంతు దేశం నపశ్యామి ఎత్ర భ్రాతా సహోదరః అంటాడు. ఎక్కడికి ఏ దేశానికి వెళ్ళినా భార్యలు దొరుకుతారు, ఏ దేశానికి వెళ్ళినా బంధుమిత్రులు దొరుకుతారు, కానీ ఎక్కడికి వెళ్ళినా ఇటువంటి సోదరుడు దొరుకుతాడా అని లక్ష్మణుని గురించి ఎంతో బాధపడతాడు, ఏడుస్తాడు.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే రామ లక్ష్మణులు ఇద్దరు సహోదరులు కాదు, ఒకే తల్లి గర్భం వాళ్ళు కాదు. అయినప్పటికీ ఆయన సహోదరుడు అంటాడు. ఈ రకంగా అన్నగారికి అనేక విధాల పరిచర్యలు చేసి లక్ష్మణుడు తన భ్రాతృ ప్రేమను, సోదర భక్తిని, తన వినయాన్ని, విధేయతను ప్రకటించుకున్నాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.